భారతదేశంలో ప్రతి వెయ్యి మంది చిన్నారులలో ఎనిమిది మందికి పుట్టుకతో గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని, అందులో తొంభై శాతం మందికి ఆపరేషన్లు చేయాల్సిన అవసరం రావచ్చని, కావున ప్రతి ఒక్కరూ వీటిపై అవగాహన పెంచుకుని చిన్నపిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ కోరారు. నవంబర్ పద్నాలుగవ తేదీ బాలల దినోత్సవం సందర్భంగా తిరుపతి శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ సిటీ సర్జరీ విభాగం ఆధ్వర్యంలో పదిలం పదిలం పసిహృదయం చిన్నపిల్లల గుండె జబ్బులపై అవగాహన పేరిట శ్రీ పద్మావతి హాస్పిటల్స్ ఓపీడీ బ్లాక్లో రెండు రోజుల ప్రదర్శన శుక్రవారం ప్రారంభమైంది. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ప్రదర్శన ఉంటుందని, ఆసుపత్రికి వచ్చే రోగులు, వైద్య విద్యార్థులు ఈ ప్రదర్శనను తిలకించి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ పోస్టర్ ప్రదర్శన ఏర్పాటు చేశామన్నారు. ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ ఆర్వీఎస్ సత్యనారాయణ చేతుల మీదుగా పదిలం పదిలం పసిహృదయం అనే పుస్తకాలను వైద్య విద్యార్థులకు పంపిణీ చేశారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి doctor R V Kumar, S V engineering కళాశాల principal professor R V S Satyanarayana, dean doctor Alok Sachan, registrar doctor Aparna R Bitla, medical superintendent doctor Ram, medicine విభాగాధిపతి doctor Alladi Mohan, cardiology విభాగాధిపతి doctor Rajasekhar, city surgery విభాగాధిపతి doctor Satyavathi, community medicine విభాగాధిపతి doctor K Nagaraj, general surgery professor Sriharirao సంయుక్తంగా జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి ఆర్వి కుమార్ మాట్లాడుతూ, చిన్నపిల్లల్లో పుట్టుకతో వచ్చే గుండె జబ్బులకు అవసరాన్ని బట్టి మూడు నుండి నాలుగు ఆపరేషన్లు కూడా చేయాల్సి రావచ్చని, ముందు జాగ్రత్తగా వైద్యులను సంప్రదించి తగిన చికిత్స తీసుకుంటే మిగిలిన జీవితం మొత్తం సంతోషంగా గడపవచ్చని సూచించారు. పుట్టుకతో వచ్చే గుండె జబ్బులపై వైద్య సిబ్బందితో పాటు నర్సులు, టెక్నీషియన్లు, మెడికో సోషల్ వర్కర్లు, సైకాలజిస్టులు, ఉపాధ్యాయులు అవగాహన పెంచుకుని తెలియని వారికి తెలియజెప్పాలన్నారు. ఈ విషయాలపై అవగాహన కల్పించేందుకు తమ తల్లిదండ్రులు సుశీలమ్మ, శ్రీనాథరావు పేరిట శ్రీనాథ సహృదయ సాహితీ పేరిట సంస్థను స్థాపించి పదిలం పదిలం పసిహృదయం అనే పుస్తకాన్ని ముద్రించినట్లు తెలిపారు. ఇందులో గుండె జబ్బులు ఎందుకు వస్తాయి, ఎలా గుర్తించాలి, ఎలాంటి ఆపరేషన్లు చేస్తారు తదితర అంశాలతో అందరికీ సులువుగా అర్థమయ్యేలా సరళమైన భాషలో సమగ్రమైన సమాచారం అందించినట్లు చెప్పారు. ఇవాళ ఏర్పాటు చేసిన పోస్టర్ ప్రదర్శన ద్వారా గుండె పనితీరుపై అవగాహన పెంచుకుని సందేహాలను నివృత్తి చేసుకోవచ్చని వివరించారు. శ్రీనాథ సహృదయ సాహితీ సంస్థకు చెందిన ప్రొఫెసర్ ఆర్వీఎస్ సత్యనారాయణ మాట్లాడుతూ, ఈ పుస్తకం ద్వారా రెండు దశాబ్దాలుగా పలు ఆసుపత్రుల్లో వైద్య సిబ్బందికి, ప్రజలకు చిన్నపిల్లల గుండె జబ్బులపై అవగాహన కల్పించినట్లు తెలిపారు. కరోనా సమయంలో స్విమ్స్ ఆసుపత్రి డాక్టర్లు విశేష సేవలందించి ఎంతో మందికి కొత్త జీవితాలను ప్రసాదించినట్లు చెప్పారు. అనుభవజ్ఞులైన అధ్యాపకుల సేవలను వినియోగించుకుని శ్రీ పద్మావతి వైద్య కళాశాలకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకురావాలని ఆకాంక్షించారు. వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా దేశం నూతన ఆవిష్కరణలకు నాంది పలుకుతోందని, వైద్య విద్యార్థులు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో నూతన వైద్య పరికరాలను రూపొందించాలని కోరారు. స్విమ్స్ డీన్ డాక్టర్ అలోక్ సచన్ మాట్లాడుతూ, స్విమ్స్ డైరెక్టర్ ఆదేశాల మేరకు సిటీ సర్జరీ విభాగంలో పసిపిల్లల గుండె జబ్బులపై అవగాహన కలిగించేందుకు చక్కటి పోస్టర్ ప్రదర్శన ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమన్నారు. స్విమ్స్ కార్డియాలజీ విభాగాధిపతి డాక్టర్ రాజశేఖర్ మాట్లాడుతూ, ఎకోకార్డియోగ్రఫీ ఆవిష్కరణ తర్వాత పుట్టుకతో వచ్చే గుండె జబ్బులను గుర్తించడం సులువైందన్నారు. ఇలాంటి కార్యక్రమాల నిర్వహణ ద్వారా గుండె జబ్బుల సమస్యలపై అవగాహన పెంచుకుని తగిన చికిత్స తీసుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రూయా ఆసుపత్రి medical superintendent doctor Radha, S V medical కళాశాల principal doctor Raviprabhu, SVIMS R M O doctor Kotireddy, physiotherapy కళాశాల principal doctor K Madhavi, nursing కళాశాల principal doctor Sudharani, M R O Sirisha, M S W Prasad, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Congenital heart disease is fairly common. Roughly one percent of children are born with congenital heart disease. Uh, majority of these heart diseases are uh, mild in nature and do not require intervention. But there are a significant proportion of these congenital heart diseases which are serious and often life-threatening. Uh, there is increasing recognition of congenital heart disease because of the introduction of echocardiography, say in the eighties and nineties. Prior to that, echocardiography was not available and diagnosing these congenital heart diseases was difficult. And uh, if you take heart diseases like bicuspid aortic valve and mitral valve prolapse is also congenital, the frequency of congenital heart disease is very high. So also if you take patent foramen ovale also as a heart, congenital heart disease, then the prevalence is very high. Fortunately, these are milder forms of disease which most often require no intervention. One other uh, difference between the past and now is, hitherto congenital heart diseases oftentimes were recognized only in the adult life. But now, because of the improved uh, health infrastructure, congenital heart diseases are oftentimes recognized in the first year of life itself, even if they are not producing symptoms for the child. Another important difference is, uh, previously all these congenital heart diseases were treated by operation. But nowadays, uh, almost uh, all P D S, ninety percent of atrial septal defects and more than fifty percent of ventricular septal defects can be treated without surgery by the interventional cardiologist. So these are the changes which are occurring, and also dedicated uh, team, cardiac, cardiology and cardiac surgery team to treat uh, congenital heart disease is now becoming increasingly available. For example, we have within our campus facilities to treat uh, congenital heart disease as per the state of heart uh, status in the entire world. So like that, improving uh, health infrastructure has made possible to diagnose and treat these congenital heart diseases at the at an earlier age and according to guidelines with good results.
ఈరోజు బా ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మెడికల్ సైన్సెస్ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈ బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. దాదాపు ప్రతి వెయ్యి మంది పిల్లల్లో దాదాపు ఎనిమిది మందికి గుండె జబ్బులతో పుట్టడం జరుగుతూ ఉంటుంది. ఇందులో దాదాపు తొంభై శాతానికి ఏదో రకమైన ఆపరేషన్ అవసరం ఉంటుంది. కొంతమందికి మూడు నాలుగు మూడు నాలుగు ఆపరేషన్లు కూడా చేయవలసి వస్తూ ఉంటుంది. అయితే చిన్న పిల్లలు అవటం మూలాన్ని వీళ్ళు పెరగడం కానీ, అలాగే మన స్కూల్కి వెళ్ళడం కానీ, తర్వాత ఉద్యోగాలు కానీ, వీటన్నిటికి కూడా ఈ సంఘంలో ఉన్న అందరికీ కూడా దాని పట్ల కాస్త కూస్తో అవగాహన ఉండాల్సి ఉంటుంది. అంటే కేవలం డాక్టర్లే కాకుండా nurses, technicians, medico social workers, psychological counsellors, అలాగే టీచర్సు అందరికీ కూడా ఈ వీటి మీద ఎంతో కొంత అవగాహన అనేది అవసరం. ఆ ఉద్దేశంతో మా తల్లిదండ్రులు శ్రీ రావినూతల శ్రీనాథరావు, సుశీలమ్మ గారి పేరుతోటి ఈ శ్రీనాథ సహృదయ సాహితీ అని తయారు చేసి దాని ద్వారా రెండు పుస్తకాలు వెలువరించాము. ఇంగ్లీష్లో Tiny Tots and Tender Hearts అని, అలాగే పదిలం పదిలం పసి హృదయం అని తెలుగులో. అదే మ్యాటర్ని పోస్టర్స్ రూపంలో ఈరోజు ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టాము. దీంట్లో అసలు ఈ గుండె జబ్బుల గురించి చాలా తక్కువ మంది స్పెషలిస్ట్ ఉన్నారు. కానీ వచ్చిన పేషెంట్స్కి, తల్లిదండ్రులకి చాలా ప్రశ్నలు ఉంటాయి. ఆ ప్రశ్నలు సమాధానం చెప్పడానికి అంత వ్యవధి ఉన్నటువంటి పరిస్థితి కనపడదు. ఆ లోటును పూరించడం కోసమని ఈ పుస్తకం రాయటం కానీ.
కొండ మీద కొండ మీద శ్రీహరి, కొండ కింద వైద్యుడు అంటారు. ఈ అవేర్నెస్ కార్యక్రమం పదిలం పదిలం పసిహృదయం దాదాపు రెండు దశాబ్దాల కింద హైదరాబాద్లో మొదలై ఎన్నో చిన్న చిన్న ఆర్గనైజేషన్స్లో కూడా కండక్ట్ చేసి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని శ్రీనాథ సహృదయ సాహితీ ట్రస్ట్ ద్వారా చేయడం జరుగుతుంది. అదే కాకుండా పదిలం పదిలం పసిహృదయం పుస్తకం కూడా తీసుకొచ్చి ఆ పుస్తకాన్ని కూడా చాలా మందికి పంచడం జరిగింది.
స్విమ్స్ సాధించినటువంటి గొప్ప ఘనత ఈ మూడు ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్స్ ఒకే రోజు చేయడం దాదాపు దేశ చరిత్రలోనే ప్రప్రథమం. అందులో పాల్గొన్నటువంటి డాక్టర్లందరికీ వారి పాదాలకు నమస్కరిస్తున్నాను. తిరుపతిలో వాళ్లే కాదు, ప్రపంచం మొత్తం ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సినటువంటి అకేషన్. అంతేకాదు, కరోనా టైంలో ఈ బిల్డింగ్లోనే, అప్పటికింకా పద్మావతి మెడికల్ కాలేజ్ ఇక్కడికి షిఫ్ట్ అవ్వలేదు, ఎంతో మందికి ఉచితంగా వైద్యం చేసి ఎంతో మంది జీవితాల్ని నిలబెట్టినటువంటి ఘనత ఈ స్విమ్స్ డాక్టర్లది. వాళ్ళ అందులో ఆ సేవకు నోచుకున్నటువంటి వాడిని నేను కూడా ఇక్కడే అడ్మిట్ అయ్యి they have given us another life. I always plead, ఇటువైపు వెళ్తున్నప్పుడంతా కూడా I always remember the great services the doctors of SVIMS have done to the society. ఇంతేకాదు, ఇంకెంతో పేరు రావాలి. పద్మావతి మెడికల్ కాలేజీ పాస్ అయిన విద్యార్థులు కూడా కొంతమంది తెలుసు, పేరెంట్స్ కూడా వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ కూడా ఏంటంటే they are getting good ranks in P G medical entrance test. అదంతా ఇక్కడ టీచ్ చేస్తున్నటువంటి అధ్యాపకుల గొప్పతనం, ఆ డాక్టర్ల గొప్పతనం, ఆ విద్యార్థుల గొప్పతనం. ఈ విధంగానే స్విమ్స్ పద్మావతి మెడికల్ కాలేజ్ కేవలం నేషనల్ లెవెల్లోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఒక ఇంపాక్ట్ పాదముద్రను వేయవలసినటువంటి అవసరం ఉంది. త్వరలోనే అది కూడా మనం వింటాం. ఈ younger generation of doctors have more challenges than the old generation, where because technology is pervading into the medical field and there are many startups which have come recently in India also under Viksit Bharat. Many people are working on medical devices to uh, design and develop products.
Venkatesaya. ఈరోజు బాలల దినోత్సవ సందర్భంగా చిన్నపిల్లల్లో ఉండే గుండె జబ్బుల గురించి ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ప్రతి వెయ్యి మంది జనాలలో దాదాపు ఎనిమిది మందికి గుండె జబ్బులతో పుడతారు. వాళ్ళలో చాలా మందికి ఏదో రకమైన ఆపరేషన్ జరిగితే కానీ వాళ్ళు నా సాధారణమైన జీవితం గడపకుండా ఉండలేరు. అయితే ఈ చిన్న పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవడంలో సంఘంలో ఉన్న అనేక మందికి డాక్టర్లు, నర్సెస్, టెక్నీషియన్స్కే కాకుండా మెడికో సోషల్ వర్కర్సు, టీచర్సు అందరికీ కూడా ఈ జబ్బుల పట్ల, ట్రీట్మెంట్ పట్ల అవగాహన ఉండాలి. ఆ అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో చాలా సరళమైన తెలుగులో మరి ఆంగ్లంలో ఈ పోస్టర్ ఎగ్జిబిషన్ పెట్టాము. ఇది ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి చదువుకుంటున్న అనేక మంది పిల్లలకి, అలాగే సాధారణ ప్రజలకు అందరికీ కూడా ఆ, ఉపయోగపడుతుంది. ఆ ఉద్దేశంతో వీళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి మన cardiology H O D, senior most cardiologist ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం.